హైదరాబాద్ నగరంలో భారీ వర్షం కురుస్తుంది. లక్డికాపూల్, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, పెద్దమ్మగుడి సహా పలు ప్రాంతాలలో ఉరుములతో కూడిన వర్షం దంచికొడుతుంది. నగరంలోని ముఖ్య ప్రాంతాలలో ట్రాఫిక్ జామ్ అయి వాహనదారులు అవస్థలు పడుతున్నారు. వినాయక మండపాల నిర్వాహకులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రేపు గణేష్ శోభాయాత్రకు ముందే నగరం తడిసి ముద్దయింది.
ఇంటి మీద పడిందండి.
హైదరాబాద్ నగరంలో భారీ వర్షం కురుస్తుంది. లక్డికాపూల్, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, పెద్దమ్మగుడి సహా పలు ప్రాంతాలలో ఉరుములతో కూడిన వర్షం దంచి కొడుతుంది. నగరంలోని ముఖ్య ప్రాంతాలలో ట్రాఫిక్ జామ్ అయి వాహనదారులు అవస్థలు పడుతున్నారు. వినాయక మండపాల నిర్వాహకులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రేపు గణేష్ శోభాయాత్రకు ముందే నగరం తడిసి ముద్దయింది.
ఇంటి మీద పడిందండి. ఇంటి మీద పడిందండి.
హైదరాబాద్ నగరంలో భారీ వర్షం కురుస్తుంది. లక్డికాపూల్, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, పెద్దమ్మగుడి సహా పలు ప్రాంతాలలో ఉరుములతో కూడిన వర్షం దంచి కొడుతోంది. నగరంలోని ముఖ్య ప్రాంతాలైన ట్రాఫిక్ జామ్ అయి వాహనదారులు అవస్థలు పడుతున్నారు. వినాయక మండపాల నిర్వాహకులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రేపు గణేష్ శోభాయాత్రకు ముందే నగరం తడిసి ముద్దయింది.
ఇంటి మీద పడిందండి.
ఇంటి మీద పడిందండి. ఇంటి మీద పడిందండి. ఇంటి మీద పడిందండి.
హైదరాబాద్ నగరంలో భారీ వర్షం కురుస్తుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కౌండిన్య అందజేస్తారు లైవ్ ద్వారా. కౌండిన్య,
హైదరాబాద్ నగరంలో ఒక్కసారిగా వాతావరణం మార్పులు చోటు చేసుకున్నాయి. సాయంత్రం 5 గంటల నుండి కూడా హైదరాబాద్ నగర ప్రాంతంలో పలు చోట్ల భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇప్పటికే మాదాపూర్, అదేవిధంగా ఖైరతాబాద్, అమీర్పేట, బేగంపేట, అదేవిధంగా పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కూడా పడుతుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా రెడ్ అలర్ట్ ని జారీ చేసింది. రానున్న 2 రోజుల పాటు కూడా రాష్ట్రంతో పాటు మరికొన్ని జిల్లాలకు కూడా వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు కూడా ఇప్పటికే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే అధికారులందరూ కూడా లోతట్టు ప్రాంతాలను ప్రజలను కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈసారి కూడా వాతావరణంలో చోటు చేసుకున్న మార్పుల వల్ల కూడా వర్షాలు సరిగా పడలేదని మనం చెప్పవచ్చు. అయితే అప్పుడప్పుడు కూడా హైదరాబాద్ లో భారీ వర్షాలు పడుతున్నప్పటికీ కూడా రాష్ట్రంలో పలు చోట్ల కొన్ని వర్షాలు పడుతున్నాయి, మరికొన్ని చోట్ల వర్షాలు పడే పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే రైతులు కూడా తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వర్షాలు సరైన సమయానికి వర్షాలు పడడం లేదు. ఇప్పటికే జూలై మాసంలో రావాల్సిన వర్షాలు ఆగస్టు మాసంలో రావడం జరిగింది. ఎట్టకేలకు ప్రతి నెల రావాల్సిన వర్షాల కంటే ఈసారి, ప్రతి సంవత్సరం రావాల్సిన వర్షాల కంటే ఈసారి కొంచెం తగ్గుమట్టం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. అయితే హైదరాబాద్ భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. అయితే రేపు గణేష్ నిమజ్జనం ఉన్న నేపథ్యంలో కూడా భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వచ్చే ఇప్పటికే భక్తులు కూడా రాష్ట్రంలోని నలుమూలల నుండి కూడా రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ ఎలాంటి ఏర్పాట్లు లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే భారీ వర్షం వల్ల కూడా ఇటు భక్తులు అదేవిధంగా గణేష్ నిమజ్జనంకి కూడా ఆటంకం కలిగే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ వర్షము రేపు కూడా ఉండే అవకాశం ఉన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఇటు గణేష్ నిమజ్జనానికి వర్షం ఆటంకం కలిగిన గ్రామాల్లో అదేవిధంగా వివిధ ఇతర జిల్లాల్లో వ్యవసాయం చేసుకుంటున్న రైతులకు మాత్రం శుభ పరిణామం అని చెప్పవచ్చు. ఎందుకంటే వర్షాల్లో రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే రైతులు వర్షము అదే రావాలని కూడా కోరుకుంటున్నారు. కాకపోతే హైదరాబాద్ అదేవిధంగా మరికొన్ని చోట్ల కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది.
Right, thank you Kaundinya.
ఇంటి మీద పడిందండి. ఇంటి మీద పడిందండి.
హైదరాబాద్ నగరంలో భారీ వర్షం కురుస్తుంది. లక్డికాపూల్, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, పెద్దమ్మగుడి సహా పలు ప్రాంతాలలో ఉరుములతో కూడిన వర్షం దంచి కొడుతుంది. నగరంలోని ముఖ్య ప్రాంతాలలో ట్రాఫిక్ జామ్ అయింది. వాహనదారులు అవస్థలు పడుతున్నారు. వినాయక మండపాల నిర్వాహకులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రేపు గణేష్ శోభాయాత్రకు ముందే నగరం తడిసి ముద్దైంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి పవన్ అందజేస్తారు. పవన్,
నగరంలో భారీ వర్షము కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రము ప్రస్తుతము ఆ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా వాటర్ తో జలమయమయ్యాయి. అయితే మరోవైపు రేపు గణేశుని శోభయాత్ర నేపథ్యంలో కొంత దీనికి సంబంధించి వర్షం పడడంతో ఇటు నిర్వాహకులు కూడా కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ఇటు ఖైరతాబాద్ వినాయకుని వద్ద కూడా భారీ వర్షం పడుతున్నా కూడా ప్రజలు ఆ భక్తులు ఎక్కువ సంఖ్యలో కూడా వచ్చి ఈ యొక్క గణేశుని దర్శనం కూడా చేసుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో ఇటు ఆ భక్తులు కూడా వర్షం సైతం కూడా లెక్క చేయకుండా ఖైరతాబాద్ దర్శనం కూడా వస్తున్న పరిస్థితి చూస్తున్నాము. అంతేకాకుండా ఆ గణేష్ సంబంధించిన మండపాల వద్ద కూడా ఈ యొక్క వర్షపు నీరు కూడా చేరుకున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. మొత్తానికి నగరంలో కురిసిన ఒక గంట పాటు ఈ యొక్క భారీ వర్షానికి మాత్రము నగరం పూర్తిగా తడిచి ముద్దయిందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు.
అలాగే కొన్ని నగరాలలో అంటే మనం చూస్తున్నాం విజువల్స్ లో మోకాళ్ళ లోతు నీరు కూడా చేరినట్లుగా తెలుస్తుంది. మీరన్నట్టుగా ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకోవడానికి సాయంత్రమే దర్శనాలు కూడా ఆపేస్తారు అని అన్నారు. ఈ నేపథ్యంలో భక్తులు ఎక్కువగా చేరుకొని దర్శనానికి వెయిట్ చేస్తున్నారు. ఈ టైంలో ఈ విధంగా వర్షం పడడం వల్ల ఇబ్బందులు కలుగుతున్నట్లుగా తెలుస్తుంది. పవన్ వినపడుతుందా వాయిస్?
నగరంలో నగరంలో కురుస్తున్న భారీ వర్షానికి కూడా పూర్తిగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే గంట పాటు కురిసిన యొక్క ఒక్కసారిగా భారీ వర్షానికి కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడి రోడ్లపై కూడా రావాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే మొత్తానికి ఈ యొక్క వర్షం సంబంధించిన రాత్రి కూడా కురిసే అవకాశం కూడా ఉందని చెప్పుకుని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో పూర్తిగా దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా దీనికి సంబంధించి ఎక్కడైతే సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయో అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఎవరికి ఎలాంటి సమస్య తలెత్తకుండా పూర్తిగా దీనికి సంబంధించి అన్ని చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి కూడా మరోవైపు ఇటు జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పూర్తిగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ పోలీసులు కూడా రోడ్లపైకి వచ్చి ట్రాఫిక్ జామ్ కాకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము.
ఇప్పటికే పలు చోట్ల భారీ వర్షం అయితే కురుస్తుంది. ఈ క్రమంలో రెడ్ అలర్ట్ జారీ అయినట్లుగా తెలుస్తుంది. దీనిపైన అప్డేట్స్.
ఆ రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఎందుకంటే ప్రజలు కూడా తీవ్ర అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మళ్ళీ వర్షం కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రజలంతా కూడా ఇళ్లలోనే ఉండాలి, ఇళ్ల నుంచి బయటికి రావద్దని చెప్పి కూడా ప్రజెంట్ ఇటు ఆ పోలీసులు కూడా పాటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా కోరుతున్నారు. ఎందుకంటే ఒకసారిగా వర్షం పడితే మాత్రము తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మళ్ళా దీనికి సంబంధించి ఇప్పటికే రోడ్లపైన వర్షం నీరు నిలిచిపోవడంతో ఆ ట్రాఫిక్ కూడా పూర్తిగా అంతరాయం కలిగిందని చెప్పి కూడా దీనికి సంబంధించి ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. నగరంలో ఇంకా ఇలాంటి సమస్యాత్మక ప్రాంతాలు ఉంటే వెంటనే GHMC toll free number phone చేయాలని చెప్పి కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ సంబంధించిన అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు.
Right, thank you Pavan. Hyderabad నగరంలో భారీ వర్షం కురుస్తుంది. లక్డికాపూల్, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, పెద్దమ్మగుడి సహా పలు ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షం దంచికొడుతుంది. నగరంలోని ముఖ్య ప్రాంతాలలో ట్రాఫిక్ జామ్ అయి వాహనదారులు అవస్థలు పడుతున్నారు. వినాయక మండపాల నిర్వాహకులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రేపు గణేష్ శోభయాత్రకు ముందే నగరం తడిసి ముద్దైంది. హైదరాబాద్ వాసులకైతే రెడ్ అలర్ట్ జారీ చేశారు. నగరానికి భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇప్పటికే పలు చోట్ల భారీ వర్షం కురుస్తుంది. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇక వర్షానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మా ప్రతినిధి కౌండిన్య లైవ్ ద్వారా అందజేస్తారు. కౌండిన్య.
ఎస్, హైదరాబాద్ నగరంలో ఒక్కసారిగా సాయంత్రం పూట వాతావరణం మార్పు చోటు చేసుకుంది. నగరంలో చాలా చోట్ల భారీ వర్షం కురుస్తుంది. ఇప్పటికే మాదాపూర్, అమీర్పేట్, బేగంపేట, ఖైరతాబాద్ తదితర ప్రాంతాల్లో కూడా భారీ వర్షం పడినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. హైదరాబాద్ తో పాటు కొన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షం ఉన్నట్టు కూడా తెలియడం జరిగింది. రంగారెడ్డి, మేడ్చల్, అదేవిధంగా జనగామ జిల్లాలతో పాటు హైదరాబాద్ కూడా కొన్ని జిల్లాలతో పాటు భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్టు కూడా తెలపడం జరిగింది. అయితే గణేష్ నిమజ్జనం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే గణేష్ నిమజ్జనానికి హైదరాబాద్ నడిబొడ్డున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే ఒక్కసారిగా భారీ వర్షం ఉన్న నేపథ్యంలో కూడా అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే వర్షం ఒక కారణం చూస్తే ఇప్పటికే వర్షాకాలం లేటుగా స్టార్ట్ అయిందని మనకు తెలుస్తుంది. జూలై నెలలో స్టార్ట్ అవ్వాల్సిన వర్షం ఇప్పటికే ఆలస్యంగా ఆగస్టు నెలలో స్టార్ట్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే జిల్లాల్లో వర్షం పడితే ఆనందాన్ని వ్యక్తం చేసే రైతులు కూడా ఉన్నారు. కాకపోతే ఈ 2 రోజుల పాటు కూడా భారీ వర్షం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. హైదరాబాద్ నగరం చుట్టూ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గణేష్ నిమజ్జనానికి ఏర్పాటు చేసిన నేపథ్యంలో లోకట్టు ప్రాంతాలను కూడా వర్షానికి జలమయం అయినట్టు మనకు తెలుస్తుంది. ఇప్పటికే ట్రాఫిక్ వల్ల కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అదే సుదూర ప్రాంతాల నుండి హైదరాబాద్ నగరానికి చేరుకొని గణేష్ నిమజ్జనంలో పాల్గొనాల్సిన భక్తులందరూ కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ జారీ చేసిన రెడ్ అలర్ట్ కారణంగా దాదాపు రేపు ఎల్లుండి కూడా వర్షం ఉండే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటికే డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా అలర్ట్ అయ్యింది. ఎక్కడ కూడా లోగడ్డు ప్రాంతాల్లో కూడా ప్రజలందరికీ ఎవరికి ఇబ్బంది కాకుండా కూడా చేయడం జరిగింది. సిఎస్ కూడా జిల్లా అధికారులకు కూడా జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అన్ని జిల్లాలకు కూడా అప్రమత్తంగా ఉండాలని, వర్షాల కారణంగా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు వర్షాలపైన కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. కాకపోతే ఈ 2 రోజుల పాటు భారీ వర్షాల నేపథ్యంలో ఈ భక్తులకు ఇబ్బంది కలిగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పటికే ఖైరతాబాద్ అదేవిధంగా తో పాటు జిల్లా హైదరాబాద్ నగరంలో దాదాపు 1,20,000 గణపతులు కూడా నిమజ్జనానికి రెడీ ఉన్నాయి. రేపు ఉదయం ఖైరతాబాద్ గణేష్ కూడా నిమజ్జనానికి రెడీ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో భక్తులందరూ కూడా ఖైరతాబాద్ గణేష్ చూడడానికి కూడా వచ్చే పరిస్థితుల్లో వర్షం కారణంగా కూడా అడ్డంకులు ఎదురయ్యే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రతిసారి కూడా వర్షం పడే పరిస్థితి ఉంది. కాకపోతే ఈసారి వర్షాలు లేటుగా వచ్చే కారణంలో రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. కాకపోతే జిల్లాలో వర్షాలు పడుతూ రైతులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట సరైన సమయానికి చేతికి రాకుండా పోతుందనే రైతుల కష్టానికి వర్షం తేలికపాటి ఆనందాన్ని కలిగించిందని మనం చూడొచ్చు.